మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా.
बोलो भारत माता की, भारत माता की।
జిందాబాద్ జిందాబాద్, మోడీ జిందాబాద్.
ప్రధాని మూడవసారి ప్రధానమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ విజయోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషకరం. ఈరోజు ప్రజలు సుపరిపాలన కోరుకుంటున్నారు. ప్రజలు ఎక్కడైతే సుపరిపాలన ఉందో ప్రజలు అక్కడున్నారు. ప్రజలు ఓట్లు వేశారు, గెలిపించారు మహానుభావుడిని. ఈరోజు ప్రధానమంత్రిగా మూడవసారి మనం చూస్తున్నాము. దేశంలో ఎప్పుడూ లేని విధంగా ఏ వ్యక్తి కూడా మూడవసారి ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి లేనటువంటి ఈ సందర్భంలో మూడు మూడవసారి వరుసగా మోడీ గారే ప్రధానమంత్రి అవడం చాలా గర్వించదగినటువంటి విషయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషకరం. భారతదేశం అందరూ కూడా సుభిక్షంగా, సుపరిపాలనగా, మంచి వర్షాభివృద్ధి, మనందరికీ కూడా ఉద్యోగాలు, పిల్లలందరికీ ఉద్యోగాలు, మంచి భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, ప్రపంచంలో భారతదేశం తాలూకు ఉనికిని చాటి చెప్పే మహానుభావుడు మనకి ఈ రోజు ప్రధానమంత్రి అవడం గర్వకారణంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. గజపతి నగరంలో ఈ సందర్భంగా ఈ విజయోత్సవ ర్యాలీని మనం నిర్వహించుకుంటున్నాము. ప్రజలందరూ మోడీ వైపు చూస్తున్నారు, ప్రజలందరూ రాష్ట్ర అభివృద్ధి వైపు చూస్తున్నారు. దాన్ని వమ్ము చేయకుండా ఈ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మన ఎమ్మెల్యే గారు అయితేనేమి, అందరూ కూడా సుపరిపాలన ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి మంచి అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో ఉన్నారని మనం అందరం ఆకాంక్షిస్తూ ఈరోజు సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరిపించు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారు మూడవసారి రావడం మనందరం అదృష్టం. ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి నిధులు, కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా మన ప్రజలకు అందిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మోడీ గారు వర్ధిల్లాలి, మోడీ గారు వర్ధిల్లాలి, మోడీ గారు వర్ధిల్లాలి.
అలాగే పెండింగ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మరి ఏంటంటే మరి మనకి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అయితే అవనియండి, రైల్వే జోన్ అయితే అవనియండి, మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు అయితే అవనియండి, మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న మొత్తం పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి రావాల్సిన ఆదాయ మార్గాలన్నీ కూడా ఆయన మనకు అందించి మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి మూడోసారి ప్రధానిగా ఆయన వచ్చినందుకు మనం ఎంతో ధన్యులమని మనం చెప్పాలి. అంచేత మనం ఈ యొక్క రాబోయే రోజుల్లో మనం అందరం కూడా శ్రమించి మన యొక్క పార్టీకి మన ఉత్తేజాన్ని అందించి మన అందరం కూడా కష్టించి సమిష్టిగా పనిచేసి మరి యొక్క ఆంధ్రదేశంలో కూడా భారతీయ జనతా పార్టీని ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చి అందరిలో ఉత్తేజాన్ని నింపి మనం కూడా ముందుకెళ్లాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో.